Good evening my dears, welcome to Mahesh English Academy. Last క్లాస్లో మనము ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క యూసేజ్ ఏంటి, పాజిటివ్ ఎలా ఉంది, నెగిటివ్ ఎలా ఉంది, ఇంటరాగేటివ్ క్వశ్చన్స్ని ఎలా వాడొచ్చు క్లియర్గా తెలుసుకున్నాం. గతంలో ఒక పని స్టార్ట్ అయ్యి గతంలో ఒక పని స్టార్ట్ అయ్యి ఆ పని ప్రస్తుతంలో కూడా ఇంకప్పటికీ నడుస్తూనే ఉంటుంది. Present perfect continuous tense. నేను రెండు వేల పన్నెండులో క్లాస్ స్టార్ట్ చేశాను. రెండు వేల పన్నెండులో నేను టీచ్ చేయడం మొదలుపెట్టాను. రెండు వేల పన్నెండులో మొదలుపెట్టాను. అది ఇప్పటికి కూడా నేను ఇంకా చేస్తూనే ఉన్నా. అంటే ఇలాంటి పనుల్ని, ఇలాంటి వాక్యాల్ని మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో చెప్పాము. ఐ చెప్పాలి, have been వాడాలి, లేకపోతే హ్యాస్ బీన్ వాడాలి. I have been plus V four, టీచ్కి ఇంగ్ ఫామ్ పెట్టాలి. I have been teaching అంట. ఎప్పటి నుంచి? Since since two thousand twelve. I have been teaching since two thousand twelve. వాళ్ళు వాళ్ళు మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నారు కాలేజ్ దగ్గర. వారు అంటే దే కదా, దే వచ్చినప్పుడు హ్యావ్ తీసుకోండి. They have they have been wait చేస్తున్నారు. They have been waiting they have been waiting at college. College దగ్గర వెయిట్ చేస్తున్నారు ఎప్పటి నుంచి? మార్నింగ్ నుంచి. సిన్స్ మార్నింగ్ సిన్స్ మార్నింగ్ అంటే గతంలో ఒక పని స్టార్ట్ అయ్యి ప్రస్తుతంలో కూడా నడుస్తూ ఉంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ను బలంగా వాడాలి మనం. ఆమె ఆమె బాగా నేర్చుకుంటూ ఉంది. యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ చాలా బాగా నేర్చుకుంటుంది ఆమె. ఆమె అంటే షీ కదా, she has, she వచ్చినప్పుడు హ్యాస్ తీసుకున్నాము. She has been learning she has been learning English she has been learning English అంటున్నాం. వీటిని మనం ఏం చేసాం సార్ అంటే, మీరు మీరు వింటూ ఉన్నారు, గత టూ మంత్స్ నుంచి మీరు వీడియోస్ వింటూనే ఉన్నారు. మీరు టూ మంత్స్ నుంచి వింటూనే ఉన్నారు. మీరు అంటే యూ కదా, you have you have been you have been listening you have been listening to me for the last three months for the last three months last మూడు నెలల నుంచి మీరు బాగా వింటున్నారు. You have been listening for the last three months అంటున్నారు. ఇప్పుడు వీటిని ఏం చేయాలి? ఇంటరాగేటివ్ చేయాలి, అంటే ప్రశ్నించాలి. గత మూడు నెలల నుంచి మీరు వింటున్నారా? వింటున్నారా అంటే ఈ రెండు మార్చండి, హ్యావ్, ఈ రెండు మార్చండి, have have you been, excuse me, have you been listening, have you been listening that, మీరు వింటున్నారా? Have you been listening. ఎలా వింటున్నారు మీరు? ఎలా అంటే హౌ కదా, హౌ పెట్టండి. Tell me how long have been listening, లేకపోతే how long have been listening, లేకపోతే how have you been listening. ఎలా వింటున్నారు మీరు? How have you been listening. ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారు అప్పటి నుంచి? How have you been practicing that, how have you been practicing, how have you been practicing, అది రావాలా. సో బేసిక్గా మనకు ఇలాంటి లెంతీ సెంటెన్స్ని మనం పలికేటప్పుడు చాలామందికి ఉన్న వచ్చే ఇబ్బంది ఏంటంటే, నోరు I means అది అంత కంఫర్టబుల్గా ఫీల్ కారు, దాన్ని ఈజీగా అంత తీసుకెళ్ళలేరు. How have you been ఇలా వస్తుంది. ఇది పోవాలి అంటే, ఇది మనకు బయటికి వెళ్ళాలి సార్ అంటే కొన్ని వందల సెంటెన్స్ని మనం నోటితో తిప్పాలి, కొన్ని వందల సెంటెన్స్ మన నోటితో మాట్లాడాలి, అంటే ప్రాక్టీస్ చేయాలి. How long have been waiting here అని అలాంటి సెంటెన్స్ని మనం పట్టుకోవాలి, బ్యాలెన్స్ చేయాలి. బ్రీతింగ్ స్కిల్లు లేకపోతే ఈ మైండ్లో నుంచి తీసుకొచ్చే ఇదంతా కూడా మనం ప్రాక్టీస్ చేస్తేనే ఇలాంటి పెద్ద సెంటెన్స్ని, లెంతీ సెంటెన్స్ని మనము ఈజీగా లైక్ you know న్యాచురల్గా లేకపోతే రిలయబుల్గా మనం కమ్యూనికేట్ చేయొచ్చు, రివీల్ చేయొచ్చు, మాట్లాడొచ్చు. లేకపోతే ఏమైతే సార్ అంటే how how have you been ఇలా మనం వెతకాల్సి వస్తుంది. అలా కాకుండా వాటి ఇదే స్ట్రక్చర్ మీద ఇదే ఫేస్ మీద విపరీతమైన వర్బ్స్. మీరు ఎప్పటి నుంచి రన్నింగ్ చేస్తున్నారు, how long have been running, ఎప్పటి నుంచి మీరు English నేర్చుకుంటారు, how long have been learning the language, ఎప్పటి నుంచి టీచ్ చేస్తున్నారు, how long have been teaching this language అంటాం. మీరు ఎప్పటి నుంచి ఇక్కడ పని చేస్తున్నారు, how long have been working here అంట. అట్లా దీన్ని తీసుకోవాలి, ఎప్పటి నుంచి చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, అట్లా మనం వీటిని ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే నోటికి తిరుగుతుంది. ఇది మనం గత క్లాస్లో లాస్ట్ క్లాస్లో మనం డిస్కస్ చేసాం ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్. బాగా గమనించండి, ఇవన్నీ తెలియకుండా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్సెస్, ఆర్టికల్స్, లేకపోతే modal verbs, should, have to, ఇవన్నీ ఏవి లేకుండా, ఇవి లేకుండా నువ్వు English మాట్లాడలేవా, అసలు ఇవి నేర్చుకోవాలనా అని చాలామందికి డౌట్. చాలామంది కామెంట్ కూడా చేశారు, ఇలా నేర్చుకుంటే నీకు English రాదు అని. ఇవన్నీ నేర్చుకోవాలి. ఒక నిజంగా English మాట్లాడడానికి మోడల్ వర్బ్స్, లేకపోతే నేను చెప్పే స్ట్రక్చర్స్, లేకపోతే subject, verb, verb one two, verb three, ఇదంతా అవసరమా? ఇదంతా నేర్చుకుంటే English వస్తుంది? మనం తెలుగు న్యాచురల్గా నేర్చుకున్నాం కదా, ఈజీగా నేర్చుకున్నాం కదా, మనమే ఆల్ రాకపోయినా నేర్చుకున్నాం కదా. చాలామంది logical question, it's hundred percent right. ఇవన్నీ ఏమీ అవసరం లేదు. వర్బులు అవసరం లే, టెన్స్ అవసరం లే, లేకపోతే మోడల్ వర్బ్ అవసరం, should లే, have to లే, don't have to లే, కెన్ను లే, కెనాట్ లే, ఏం అవసరం లే. English మాట్లాడవచ్చు. కాకపోతే మన అట్మాస్ఫియర్, మన మన చుట్టూ ఉన్న కైండ్ ఆఫ్ the atmosphere అంతా కూడా ఇంగ్లీష్లో ఉంటే, అప్పుడు తెలుగులో ఉండింది కాబట్టి తెలుగులో ఉండింది కాబట్టి మనం తెలుగు మాట్లాడినాం. ఇప్పుడు మన చుట్టూ అంతా కూడా ఇంగ్లీష్లో లేదు కదా, లేనప్పుడు ఏం చేయాలి? మినిమం ఇవన్నీ తెలుసుకోవాలి. This is the way that this is the way that what I have followed actually. And in this way then I got some confidence. Then I started speaking to the people actually. Then I got some confidence. Then I developed my language. Then I started to teach the people, my dears. So that's what I'm telling you that ఇవన్నీ నేర్చుకోకుండా నువ్వు డూ ప్రజెంట్లో did past తెలుసుకోకుండా నువ్వు English ఎట్లా మాట్లాడతావు నాకు అర్థం కావట్లేదు. So that's what my point is. మన చుట్టూ English క్లైమేట్ ఉంటే, అట్మాస్ఫియర్ ఉంటే English మనకి ఈజీ వచ్చేస్తుంది. మనకి డైరెక్ట్గా వెళ్ళి ముంబైలో, లేకపోతే మనం డైరెక్ట్గా వెళ్ళి అమెరికాలోనో ఆస్ట్రేలియాలోనో సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఉంటే ఈజీగా వచ్చేస్తుంది. అక్కడ కూడా ఇప్పటికీ స్ట్రగుల్ అయ్యే వాళ్ళు ఉన్నారు. అంటే కాన్ఫిడెంట్గా రాక, లేకపోతే వాళ్ళతో లైక్ you know communicate చేయడంలో ప్రాబ్లమ్స్ ఉండి, లేకపోతే ఇది రైటో రాంగో, ఇది మాట్లాడితే ఏమనుకుంటారో, ఈ సైకలాజికల్ దాన్ని ఏమంటారు, గుద్దులాట ఉండి పోట్లాట ఉండి ఈ రైట్ రాంగో భయపడుతూ బాధపడుతూ సఫర్ అవుతున్న వాళ్ళు ఇప్పటికి కూడా మనకు చాలామంది క్లాసులు తీసుకుంటున్నారు. సో నేనేమంటున్నాను సార్ అంటే, ఇవన్నీ తెలియకుండా English మాట్లాడడం కష్టము, తెలుసుకొనే మాట్లాడితేనే అవుతుంది. సో కొంతమంది కామెంట్ చేశారు, దానికోసం ఇది రెస్పాండ్ అవుతున్నా. సో లాస్ట్ క్లాస్లో, గత క్లాస్లో మనం ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ తెలుసుకున్నాము. ఈరోజు క్లాస్లో ఈరోజు క్లాస్లో ఏం తెలుసుకుంటాం సార్ అంటే ఈ రోజు క్లాస్లో ఏం తెలుసుకుంటాం సార్ అంటే ఈ రోజు క్లాస్లో ఏం తెలుసుకుంటాం సార్ అంటే నెంబర్ ఫోర్త్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫిఫ్త్ టెన్స్ తీసుకుంటున్నా, Simple past. బాగా గమనించండి, ఇది కనుక వస్తే, Simple past కనుక వస్తే గతం గురించి భయం లేకుండా మాట్లాడే మాట్లాడించేలా లేకపోతే మాట్లాడించేలా తయారు చేసేలా బాధ్యత నేను తీసుకుంటాను. Simple past బలంగా రావాలి. ఏం చెయ్యి సార్, నేను నిన్న నేను నిన్న క్లాస్ తీసుకున్నాను, సిబిలగల్లో నేను క్లాసు తీసుకున్నాను తీసుకున్నాను ఇది పాయింట్. ఇదేంటి తీసుకున్నానంటే పని ఏంటి, అయిపోయింది. అయిపోయింది అంటే మన ఇంగ్లీష్లో పాస్ట్ అంట కదా. సో దానికి ఫార్ములా ఏంటి, సబ్జెక్ట్ ఉండాలి, వర్బ్ టూతో మాట్లాడాలి. వర్బ్ టూ అంటే ఏంటి, Take, took, taken. Take, took, taken, V one V two అంటే వి టూలు తీసుకోవాలి. చూస్తాను అంటే సి, చూశాను అంటే సా, ఇప్పుడే చూశాను సీన్, సా తీసుకోవాలి అంటే వి టూలు తీసుకోవాలి. Subject plus V two. నేను నిన్న తీసుకున్నాను, నేను అంటే ఐ, తీసుకోవడాన్ని ఏమంటాం టుక్ అంటాం, వి టూ రావాలి అంటే I took, I took the class yesterday, I took the class, నేను నిన్న క్లాస్ తీసుకున్నా, ఆ రావాలి. ఇక్కడ నాకు వర్బ్ తీసుకోకుండా నేను డైరెక్ట్గా మేనేజ్ చేసిన కూడా yesterday I take the class you know అన్నాం అనుకోండి, yesterday I take there you know అన్నాం అనుకో, ఎస్టర్డే I take బాగుంది, అది అది బాగుందా, మెసేజ్ అయితే కన్వే అవుతుంది. సరే నువ్వు చెప్పేది నేను నిన్న క్లాస్ తీసుకున్నానని నీ ఇంటెన్షన్, నీ ఉద్దేశం నాకు అర్థమవుతుంది. Yesterday I take the class అంటే నీ ఉద్దేశం నాకు అర్థమవుతుంది. ఇంకొకటి కూడా అర్థమవుతుంది, అరే బాబు నీకు టేక్ దగ్గర టుక్ తీసుకోలేదు అనే ఒక ప్రొఫెషనల్ దగ్గర మనం బయటపడతాము అంటున్నా. సో ఎదుటివానికి మన భాష లోకువ కాకూడదు సరే అంటే ఒక సందర్భానికి ఈ సందర్భానికి ఈ English ఏం మాట్లాడాలి, ఈ సందర్భానికి ఏ స్ట్రక్చర్ వాడాలి అని తెలుసుకుంటే that's will be enough కదా. సో చిన్నది తెలుసుకోవడంలో ప్రాబ్లం ఉండి లేదు సార్ నేను నా నా అట్మాస్ఫియర్ అంతా కూడా ఇంగ్లీష్లో క్రియేట్ చేసుకుంటా, వింటే English యూట్యూబ్ వినండి, వింటే English సాంగ్స్ వినండి, ఇంగ్లీ చూస్తే English సినిమాలు చూడండి, చదివితే English న్యూస్ పేపర్ చదవండి, ఆలోచిస్తే ఇంగ్లీష్లో ఆలోచించండి, ఫ్రెండ్స్ ఉంటే English ఫ్రెండ్స్ తోటి మాట్లాడండి. అట్లా నువ్వు ఇండియాలో ఉండి కూడా మీ పల్లెటూరులో ఉండి కూడా మీ అట్మాస్ఫియర్ని అట్లే క్రియేట్ చేసుకోవచ్చు. యూట్యూబ్ వింటేనే English మాట్లాడవచ్చు. యూట్యూబ్ వింటేనే by listening YouTube the you can become you can become a phenomenal speaker. అంత స్ట్రాంగ్ బర్నింగ్ డిజైర్ అయినా పెట్టుకోసుకోండి. ఇవన్నీ ఏం అవసరం లేదు, మహేష్ సార్ అవసరం లేదు, ఇంకోసారి అవసరం లేదు, ఇంకోసారి అవసరం, ఏ యూట్యూబ్ ఛానల్ అవసరం లేదు, వీళ్ళందరినీ పెంచి పోషించాల్సిన అవసరం కూడా లేదు. యూట్యూబ్నే ప్రేమించి యూట్యూబ్లోనే కూర్చొని ఐఏఎస్ కొట్టిన వాళ్ళు ఉన్నారు. అలాంటిది English నేర్చుకోవడం it's not a big task.
నేను ఈ మధ్యలో ఒక అమ్మాయి వీడియోలు చూశాను, రైట్? అమ్మాయి పేరు I forgot to say. YouTube వింటనే ఒక చిన్న పాప, she speaking like an phenomenal, she is eloquent speaker actually. How did you learn that? I asked personally, how did you learn? Just by listening, by seeing, by watching that YouTube that I got the language sir at. Because దాంట్లోనే ఉండాలి మనం, ఆ మూమెంట్లోనే మనం ఉంటే, ఆ ప్రజెన్స్లోనే మనం ఉంటే, ఆ అట్మాస్ఫియర్ని మనం క్రియేట్ చేసుకోగలిగితే definitely it becomes like anything. అంటే ఏం చేయాలి? చదివితే, చూస్తే యూట్యూబ్ ఇంగ్లీషే చూడాలి, English channels, English interviews. Second, చదివితే English news paper, English books చదవాలి. థర్డ్ థర్డ్ చాలా ఇంపార్టెంట్, మాట్లాడితే English పిల్లలతో English వాళ్ళతోనే మాట్లాడాలి. ఫోర్త్ వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇంగ్లీష్లోనే ఆలోచించడం మొదలుపెట్టు, ఇంగ్లీష్లో ఆలోచించడం మొదలుపెట్టు. రాస్తే ఇంగ్లీష్లోనే రాయి. ఒక మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు అలా చెయ్యండి. నువ్వు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవచ్చు, నువ్వు కూడా సంపాదించవచ్చు. సో లేదు సార్ నాకు అంత టైం లేదు, అంత చేయలేను అన్నప్పుడు రాసుకోండి, నేర్చుకుందాం. That's what my strong my strong advice to the people is. ప్రజెంట్లో అయితే డూ చెప్పండి, పాస్ట్ అయితే డిడ్ చెప్పండి, ఇవి అవసరం, ఇది ఇవి అవసరం అని చెప్తూ. సో Simple past గురించి చూడండి. సబ్జెక్ట్ ప్లస్ టేక్, నేను sorry subject plus V two I took this one. నేను నిన్ను చూశాను సార్, బాగా చూడండి, నేను నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని చూశాను, నేను మిమ్మల్ని చూశాను. చూశాను అంటే పాస్ట్ అయిపోయింది కదా, సబ్జెక్ట్ ప్లస్ వి టూ. నేను అంటే ఐ, చూస్తాను అంటే సి, సా, సీన్ కదా. సో చూశాను అంటే వి టూ తీసుకోండి. I saw you, నేను మిమ్మల్ని చూశాను. I saw use, ఎక్కడో చూశాను sir. I saw you some face sir, but I didn't get where I where I have seen you that. నేను ఎక్కడ చూశాను మీకు నాకు రావట్లేదు sir, where I have seen this. అట్లా subject plus V two. So ఇప్పుడు మొదలుపెట్టండి. నేను నేను మార్నింగ్ నేను ఫోర్ థర్టీకే లేచాను. I wake up కాదు, I woke up. Yesterday I woke up at four thirty itself. Later you know washroom వెళ్ళి, I went to washroom. వెళ్ళాను అంటే I go కాదు, I went. నేను నిన్న వెళ్ళాను. I went to I went to Belagal. నేను నిన్న బెలగల్కి వెళ్ళాను. I went to Belagal yesterday. అక్కడ జ- జనాలకి English చెప్పాను. I teach కాదు, I taught. I taught English. I taught English. వాళ్ళు చాలా చాలా మంచిగా రెస్పాండెడ్ అయ్యారు. వాళ్ళు నాకు చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. వారు అంటే దే కదా, రెస్పాండ్ అంటే రెస్పాండ్ అనకూడదు, రెస్పాండెడ్ వాడాలి, వీటు వాడాలి. They responded very well. They responded very well. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. The feel కాదు, the feel కాదు, వెర్బ్ టు వాడి. They felt very happy. They felt very happy my dears. నేను కూడా, me also that one, I'm also that, I also that, I also felt very happy. నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను.
రైట్? సో దాని తర్వాత నేను సెషన్ కంప్లీట్ చేశాను. ఐ నేను పూర్తి చేశాను, వన్ థర్టీకి అంతా పూర్తి చేశాను. I complete కాదు, I complete కాదు, I completed, I completed my session, నా సెషన్ కంప్లీట్ చేశాను. సో ఇవన్నీ మీరు బాగా గమనించండి. Went, taught, responded, felt, felt, completed, ఇవన్నీ ఏంటి? వర్బ్ టూలు. ఎందుకు వర్బ్ టూలు వాడినాం అంటే సింపుల్ పాస్ట్, పాస్ట్లో గతంలో నిన్న జరిగింది, మొన్న జరిగింది. ఇండియా రెండు వేల పదకొండులో వరల్డ్ కప్ గెలిచింది, world cup twenty India India world cup గెలిచింది, అయిపోయింది రెండు వేల India won the World Cup in two thousand eleven, రెండు వేల పదకొండు ఇండియా వన్ విన్ అనకూడదు ఇక్కడ, ఇండియా విన్స్ the match అనకూడదు, వన్ the match అనాలి. India won the match in two thousand eleven, రెండు వేల పదకొండులో ఇండియా వరల్డ్ కప్ గెలిచింది. Let us understand. అట్లా నిన్న మీరు షెడ్యూల్ జరిగి ఉంటుంది. నిన్న అనేది ఇప్పుడు ఈ రోజుకి పాస్టే కదా, నిన్న అనేది ఈ రోజుకి గతం. దాన్ని మనం ఏం చేయాలి? నిన్నటి అంతటిని మనం లైక్ you know simple పాస్ట్లో చెప్పాలి. చూడండి, నిన్న మార్నింగ్ లేచాను, I wake up కాదు, I wake up కాదు, I woke up, I woke up. Yesterday I woke up at four thirty, నాలుగున్నరకు లేచాను నేను. ఎస్టర్డే I wake up కాదు, I woke up at four thirty. దాని తర్వాత ఆఫ్టర్ that ఆఫ్టర్ that నేను లైక్ you know నేను బాత్రూమ్ వెళ్ళాను. Bathroom, I go to bathroom కాదు, I went to bathroom, I went to bathroom. నేను బాత్రూమ్ వెళ్ళాను, నేను బాత్రూమ్ వెళ్ళాను. రైట్. నా కాలకృత్యాలు I complete కాదు, I complete కాదు, I completed వాడాలి. I completed my ablutions, completed my ablutions. నా ఆబ్లూషన్స్ అంటే నా కాలకృత్యాలు పూర్తి ముగించుకున్నాను. దాని తర్వాత ఆఫ్టర్ that I I నేను రెడీ అయ్యాను. I get కాదు, I get కాదు, I got ready, I got ready. దాని తర్వాత నా బ్యాగ్ తీసుకున్నాను. I take my bag, I take my bag కాదు, తీసుకున్నాను అంటే అయిపోయింది కదా నిన్నటి. I took my bag, I took my bag. దాని తర్వాత బయలుదేరాను. I start కాదు, I start కాదు, I started వాడాలి. I started and తర్వాత ఆఫీస్కి చేరుకున్నాను. చేరుకున్నాను అంటే I reach కాదు, I reached, I reached office, I reached office, నేను ఆఫీస్ చేరుకున్నాను. దాని తర్వాత క్లాస్ తీసుకున్నాను. I take కాదు, I take కాదు, I took the class, I took the class. తర్వాత వాళ్ళకి మస్తుగా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. I explain కాదు, I explain కాదు, I explained, I explain to the people. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను వాళ్ళకి. వాళ్ళు నేర్చుకున్నారు, వారు నేర్చుకున్నారు. They they learn, they learn కాదు, they learn కాదు, they learns, they learn very well, they learn very well. చాలా బాగా నేర్చుకున్నారు యాక్చువల్లీ. సో దాని తర్వాత క్లాస్ నేను అయిపోయి చేశాను. I finished, I finish my class.
I finish, I finish కాదు, I finished, I finished my class. నా క్లాస్ ఫినిష్ చేశాను, తర్వాత నాకు ఆకలి అయ్యింది. I feel hungry కాదు, I feel hungry కాదు, I felt hungry, I felt hungry. నాకు ఆకలి అయింది. సో నేను మళ్ళీ ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళాను అంటే I go to house కాదు, I went to house, I went to house, I went to house and నేను తిన్నాను. నేను తిన్నాను అంటే I eat కాదు, I ate, I eat కాదు, I ate my breakfast, I had my breakfast, I took my breakfast, whatever. బాగా చూడండి, బాగా వినండి. వర్బు వన్, వర్బు వన్ వాడలేదు, మొత్తం కూడా వర్బు టూలు వాడాము. ఎందుకు? గతం కాబట్టి. Verb two is what? Past. ఇది పాజిటివ్ సెంటెన్స్. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఇప్పుడు మనం ఏం చేయాలి? నెగిటివ్ సెంటెన్స్ చేయాలి. చూడండి, నేను తిన్నాను సార్ అంటే, నేను తిన్నాను సార్ అంటే మనం ఏం చెప్పాం? I eat కాదు, I ate అనాలి. Yesterday I ate biryani in that avakaya hotel. I ate biryani yesterday. దీనికే ఇంకోటి I did plus eat అనొచ్చు మళ్ళా. I did eat yesterday, I did eat yesterday. Actually I did eat, నేను తిన్నాను. I ate అన్నానండి, I did eat అన్నానండి. లేదు సార్, ఇది పాజిటివ్. ఇప్పుడు దీనికి నెగిటివ్ చెప్పండి సార్. నేను తిన్నాను అంటే I did eat కదా, తినలేదు స్వామి, డిడ్కి నాట్ పెట్టండి. I did not eat. Short ఫామ్లో స్టైల్గా didn't, I didn't eat yesterday, I didn't eat actually. నేను నిన్న తినలేదు సార్. బేసిక్గా నేను నిన్న నేను నిన్న నిన్న నీకు మెసేజ్ పంపించాను. I did send the message, I did send the message. పంపించాను అంటే I did send అన్నానండి, లేకపోతే I sent అన్నానండి. నో ప్రాబ్లం, సెండ్ సెంట్ కాబట్టి. I did send the message yesterday. నేను నీకు మెసేజ్ పంపించాను. నెగిటివ్ చూడండి, నేను నీకు నేను నేను మెసేజ్ పంపించలేదబ్బా, నేనేం పంపించలేదు. I did not, I did not. ఇక్కడ చూడండి, eat verb one, send verb వన్నే వాడాలి. చాలామంది పాస్ట్ కదా, గతం కదా, వర్బు టూ వాడతా వాడొద్దమ్మా. I did not send verb వన్నే వాడు, because already మనకు పాస్ట్ వచ్చింది కాబట్టి. I did not send, దానికి స్టైల్గా షార్ట్ ఫామ్లో I didn't send. నేను నీకేం మెసేజ్ పంపించలే. I didn't send any message. Frank speaking, I didn't send any message. Let us understand. నేను మస్తు ఫైట్ చేశాను వాళ్ళతో. I fight, I fight కాదు, I fought, I fought అనండి, లేకపోతే మన స్టైల్లో I did fight అనండి. I did తర్వాత వర్బు అనే వాడండి మళ్ళీ. I did fight, నేను ఫైట్ చేశాను sir. I did fight with those people, వాళ్ళతో ఫైట్ చేసిన, I did fight అన్న. ఇక్కడ చూడండి, నేను ఫైట్ చేయలే, వంకాయ చేయలే. Did not, I did not. ఇక్కడ ఫైట్, ఇక్కడ కూడా V one. I did not fight. స్టైల్గా షార్ట్ ఫామ్లో I didn't fight. నేను ఎవరితో ఫైట్ చేయలే. I didn't fight with anybody my dears, I didn't fight with anybody. నేను చాలామందిని ఎదుర్కొన్నాను సార్ ఈ ఫీల్డ్లో, చాలామందిని. I faced, I faced అనండి, లేకపోతే డిడ్ చెప్పండి. I did face many people actually, I did face many people. అది ఇక్కడైతే నెగిటివ్ అయితే నేను ఏం ఎవరిని ఎదుర్కోలేదు సార్, అందుకే భయం అవుతుంది. I did not face many people, దాన్ని స్టైల్గా I didn't face.
I didn't face positive negative, positive negative. So కొన్ని ప్రాక్టీస్ చూడండి. సో నేను <coughs> ఎంక్వైరీ చేశాను, I enquired, I enquired. అదే ఇక్కడ I did enquire, I did enquire. నేను ఎంక్వైర్ చేసిన I enquired. Like ఇక్కడైతే I did enquire, ఇక్కడైతే I didn't enquire about anybody, right? ఎవరి గురించి నేను ఎంక్వైరీ చేయలేదు సార్. నేను బాగా వాడాను నా బ్రెయిన్, నేను నా టయాన్ని అద్భుతంగా వాడుకున్నా. I use my time, I used my time. అదే డిడ్తో పెట్టండి, I did use, I did use verb అనే వాడండి ఇక్కడ. I did use my time actually. వాడాను సార్ అంటే did use, నేనేం వాడలేదు sir. So I didn't use your product actually. I didn't use, I didn't use your bike, I didn't use your bike, I didn't take your bike and I didn't ask you, I didn't learn. నేను అర్థం చేసుకున్నా మిమ్మల్ని, ఆడియన్స్ పల్స్ నేను అర్థం చేసుకున్నా. I I understand కాదు, I understood the pulse of the people అంట, I understood అంట. అదే ఇక్కడ ఎందుకు I did understand, I did understand. ఇక్కడైతే అర్థం చేసుకోలేదు సార్ నేను. I didn't I didn't get your point, లేకపోతే I didn't understand you that, నేను అడిగితే అర్థం చేసుకోలే. So this is what positive negative. ఇప్పుడు ఏం చేయాలి? పాజిటివ్ వచ్చింది, పాజిటివ్ వచ్చింది, నేను నేను వెళ్ళాను అంటే I went అన్నానండి, లేకపోతే I did go అన్నానండి. వెళ్ళాను అంటే I went అనండి, వెళ్ళలేదు సార్ అంటే నెగిటివ్ I didn't go అనండి. నేను ఎక్కడికి వెళ్ళాను నిన్న? I didn't go anywhere actually. నేను ఎక్కడికి వెళ్ళాను? I didn't go anywhere. So మనకి పాజిటివ్ తెలుసు, నెగిటివ్ తెలుసు, రెండు కూడా గతం గురించి పాజిటివ్, గతం గురించి నెగిటివ్ రెండు తెలుసు. ఇప్పుడు ఏం చేయాలి? గతం గురించి క్వశ్చన్ చేయాలి, అంటే ప్రశ్నించాలి. బాగా వినండి, పాస్ట్ గురించి ప్రశ్నించాలంటే డిడ్డు తీసుకోండి, సబ్జెక్టు తీసుకోండి, వర్బు వన్ వేయండి, క్వశ్చన్ మార్క్ పెట్టండి, సంపి పడేయండి. నువ్వు నేర్చుకున్నావా? నువ్వు నిన్న నేర్చుకున్నావా? నిన్న నువ్వు ప్రాక్టీస్ చేశావా? నీవు ప్రాక్టీస్ చేశావా? నీవు అయ్యా నువ్వు ప్రాక్టీస్ చేశావా? చేశావా? చూడండి, నీవు చేసావా, నీవు అంటే యూ కదా, ముందర డిడ్డు పెట్టండి. Did you, did you practice, did you practice అనకూడదు, did you practice. నువ్వు ప్రాక్టీస్ చేసావు, did you practice. ఏం ప్రాక్టీస్ చేసినావు? ఏమి అంటే, ఏమి అంటే వాట్ కదా, దుమ్ము దులపండి. What did you practice? ఎలా ప్రాక్టీస్ చేశారు సార్ మీరు English? ఎలా అంటే హౌ పెట్టండి. How did you practice my dear sir? ఎంతసేపు చేసావు సార్ నువ్వు ప్రాక్టీస్? ఎంతసేపు చేసావు సార్ అంటే హౌ పెట్టండి, లాంగ్ పెట్టండి. How long did you practice my dears? ఎంత ఎన్ని ఎన్ని సంవత్సరాలు practice? How many years did you practice? ఎన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేస్తారు సార్ మీరు? How many how many years did you practice అంట. Let us understand. నువ్వు చూసినావా అన్నాం. అరే బాబు నువ్వు చూసినావా? నేను కలిసింది నీవు, నీవు చూశావా? నువ్వు చూశావా అంటే సెన్స్ ఏం చెప్తుంది? పని అయిపోయింది. అయిపోయింది అంటే ఏం చెప్పాలి? డిడ్.